హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? మేము కూడా బాగున్నామండి. మనం అందరము కూడాను ఇంకా ఇంకా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఒక స్నాక్ ఐటెం చేసి చూపిస్తానండి. ఏం లేదు, ఒక్క కప్పు పచ్చ పెసలు ఉంటే చాలు, ఆ స్నాక్ ఐటెం చేసేసుకోవచ్చు. పదే పది నిమిషాలండి. నేనైతే రెడీ చేసి పెట్టాను. మీరు వచ్చేయండి పొయ్యి దగ్గరికి, కబుర్లు చెప్పుకుంటూ ఆ ఐటెం ఏంటో ఎలా చేయాలో మీకు చూపిస్తాను. పదండి. ఇదిగోండి, ఈ పెసలు రాత్రే నానబెట్టానండి పడుకోబోయే ముందు. తెల్లారి ప్రొద్దుటే లేచిన తర్వాత శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగి నీడ పట్టున ఆరబెట్టాను. ఎండలో మాత్రం పెట్టకండి, నీడ పట్టున ఆరబెట్టి ఇప్పుడు వీటిని తీసుకొచ్చి నూనెలో వేయించుతున్నాను అనమాట. ఇదిగోండి, నేనైతే ఇప్పుడు ఈ పెసలు వేయించుకోవడం కోసం ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ ఎక్కువగా కాగనివ్వద్దమ్మా, మీడియంగా కాగితే సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువ కాగిన కాగిందనుకోండి ఆయిలు, ఇవి త్వరగా మాడిపోతాయి. అలాగే మీరు పెసలు తీసుకునేటప్పుడు కూడాను చూసుకొని తీసుకోండి అమ్మా. అన్నీ ఒకేసారి కాకుండా కొంచెం ఎక్కువ పెసలు ఉన్నాయనుకోండి, రెండు సార్లుగా వేయించుకోండి. ఇదిగోమ్మా, ఇలాగా బుడగలు వస్తున్నాయి కదా, ఆ బుడగలు కనుక తగ్గిపోయినాయి అంటే మనకి పెసలు వేగినట్టే. అదిగో చూడండి, మనం ఇక తీసేసుకోవచ్చు. కాకపోతే ఇట్లా ఒక జల్లి బుట్ట లాంటిది తీసుకొని అందులోకి తీసేయండి. ఏమన్నా ఆయిల్ వచ్చిందనుకోండి కిందకు దిగిపోతుంది. ఇవిగోండి, నాకు ఈ ఆయిల్కి మొత్తం సరిపోతాయి. ఇవి కూడాను వాటిలాగే వేయించి తీద్దాం. అయ్యో, ఈ బబుల్స్ వస్తున్నాయి కదా, ఈ బబుల్స్ అన్నీ అయిపోతే, అంటే ఆ బబుల్స్ రావడం ఆగిపోతే మనకి పెసలు వేగినట్టే. అలాగా పెసలు నూనెలో వేసిన తర్వాత అలా వదిలేయకండి అమ్మా, అడుగును మాడిపోతాయి. ఇట్లా కదుపుతూ ఉండండి ఇలాగా. ఇవిగోండమ్మా, పెసలన్నీ వేయించేసాను కదా. ఇప్పుడు మనం శనగపిండితోటి సన్న కారపూస చేసుకుందాం. పిండి కలిపేద్దాం రండి. ఇదిగోండి, కారపూస కోసం ఒక్క కప్పు శనగపిండి తీసుకున్నాను, ఒక్క స్పూను బియ్యపిండి.
కొంచెం సాల్ట్, ఎక్కువ వద్దమ్మా. ఇలా కలిపేద్దాం. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలపండి అమ్మా. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని చక్రాల గిద్దలో పెట్టుకొని ఒక పెద్ద చక్రం ఒత్తుదాం. ఇదిగోండి, చక్రాల గిద్దలకి కొంచెం ఆయిల్ రాసి పెట్టుకున్నాను ముందుగానే. అదిగోండి, కొంచెం ఎక్కువైంది, తీద్దాం. రెండు గిద్దలకి ఆయిల్ రాయండి అమ్మా. ఇదిగోండి అమ్మా, ఆయిల్ వేడయింది. ఇప్పుడు మనం కారపూస ఒత్తుకుందాం. వెంటనే కదపకండి అమ్మా, కొంచెం సేపు అలా ఉండనివ్వండి. వెంటనే కదిపితే మరీ మెత్తగా అయిపోయి అసలు కదపటానికి తిప్పడానికి కుదరదు. అందుకు ఈ కారపూస కూడాను సన్న హోల్స్ ఉన్నాయి అయితే బాగుంటాయి అమ్మ. ఇంకాను నా దగ్గర అయితే ఇదే ఉంది, అందుకని సరేలే అని దీంతోటే చేస్తున్నాను. మీ దగ్గర కనుక సన్న హోల్స్ ఉన్నది కనుకుంటే దాంతో చేయండి. తీసేస్తున్నాను. ఇది ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇదిగోండమ్మా, ఇప్పుడు అదే ఆయిల్లో వేరుశెనగ గుళ్ళు వేద్దాము. ఇవి ఎన్ని కావాలి ఏంటి అనేది మీ ఇష్టం అమ్మా. దీనికి కొలత అంటూ ప్రత్యేకించి ఏమి లేదు. మా పిల్లలు కొంచెం వేరుశెనగ గుళ్ళు ఇష్టపడతారు వేయించినవి, అందుకోసం అని చెప్పేసి నేను ఒక కప్పు నిండా తీసుకున్నాను. ఇలా సిమ్లో పెట్టే వేయించండి అమ్మా. ఇవిగోండమ్మా, ఇప్పుడు వేరుశెనగ గుళ్ళు వేగాయి కదా, అందులోనే కొంచెం జీడిపప్పు. ఎక్కువసేపు ఏం అక్కర్లేదమ్మా, కొంచెం అట్లా వేయిస్తే చాలు. జీడిపప్పు తొందరగానే వేగిపోతాయి కదా, అందుకు. ఇవిగోండి, ఇవి కూడా వేగాయి. ఇలా ఇదిగోండమ్మా, గ్యాస్ ఆపేస్తున్నాను. అన్నీ అయిపోయాయి కదా, ఇంకా కొంచెం ఉన్నాయి, ఇవి తీద్దాం. గ్యాస్ ఆపేసాం కదా, ఆ నూనెలో కరివేపాకు. నేను గంట క్రితమే కడిగి ఆరబెట్టానండి, అయినా చూడండి అసలు చాలు. ఆ నూనె వేడికే కరివేపాకు వేగిపోయింది. ఈ చక్రం ఇలా తీసుకొని విరక్కొట్టేద్దాం. అంటే చిన్న చిన్న తుంపులుగా చేయాలి, మరీ పొడుం పొడుంగా వద్దులే కానీ కొంచెం అట్లా. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇవి వేయించి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ కూడాను ఇందులో కలిపేద్దాం. ఇలా కలిపిన తర్వాత కొంచెం ఉప్పు కారాలు, ఎక్కువేం అక్కర్లేదమ్మా, కొంచెం. అలాగే కొంచెం ఉప్పు. ఉప్పు ఇందాక చక్రాల్లో వేసాం కదమ్మా, అందుకని చూసి వేసుకోండి. తక్కువే వేసుకోండమ్మా, చూసుకొని చాలకపోతే అప్పుడు మళ్ళీ కొంచెం కలుపుకోవచ్చు. కొంచెం పెద్ద పలుకులు ఉన్నాయి, ఈ పెద్ద పలుకులు కనపడినప్పుడు ఇట్లా నలిపేసేయండి. ఈ ఉప్పు కారం ఈ మొత్తానికి పట్టేటప్పటికి చాలా బాగుంటుందమ్మా. పిల్లలు పెద్దలు ఎవరైనా కానీ ఇష్టంగా తింటారు. ఇవిగోండి, మనకి ఈ మనం చేసుకున్న స్నాక్ ఐటెం రెడీ అయిపోయింది. కొంచెం తిని చూసి ఎలా వచ్చాయో చెప్తాను.
క్రిస్పీగా చాలా బాగున్నాయండి, బాగా కరకరలాడుతున్నాయి. ఉప్పు కారం అన్నీ కూడాను పర్ఫెక్ట్గా సరిపోయాయి అన్నమాట. మీరు అలాగే చూసుకొని వేసుకోండి, సరిగ్గా సరిపోయేటట్టుగా బ్రహ్మాండంగా ఉంటాయి. అయితే ఒక్కటండి, మనం బయట కొనుక్కునే బదులు ఇంట్లోనే కనుక ఇలాగ ఒక్క అరగంట టైం వెచ్చించి చేసి పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలకి ఆరోగ్యానికి ఆరోగ్యం బాగుంటుంది, అలాగే మనీ కూడా సేవ్ అవుతుందండి. ఎందుకంటే బయట కొనుక్కుంటే కొంచెం ఖర్చు ఎక్కువే కదా. నేనైతే అసలు ఇవాళ చేయాలనుకోలేదండి. రాత్రి పెసరట్టు కోసం అని చెప్పేసి పెసలు నానబోస్తున్నాను, అనుకోకుండా గుర్తొచ్చింది, అవును ఇంట్లో స్నాక్స్ ఏమి లేవు కదా పిల్లలకి అని చెప్పేసి గబుక్కున ఇంకో గిన్నె తీసుకుని ఇంకొంచెం పెసలు నానబోసేసాను, అంతే, అనుకోకుండా చేసేసాను అనమాట. చూశారు కదా, మరి మీరు కూడా ఇలాగే చేసుకుని తిని చూసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇంకొక మాట అండి, లాస్ట్లో చెప్తున్నాను అనుకోవద్దు. పచ్చ పెసలు ఒంటికి కూడా మంచిది అంటారండి, ఆరోగ్యానికి కూడా మంచిది అంటారు. అయితే కొంతమంది ఏదో పెసలు పైత్యం అది ఇది అని చెప్పేసి కొంతమంది తినరట, పెసరట్టు ఇష్టపడరట. కానీ మా ఇంట్లో మాత్రం నేను వారానికి ఒకసారైనా పెసరట్టు చేస్తాను. అలా పెసరట్టు ఇష్టపడిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇలా చేసి పెట్టండి, శుభ్రంగా తిని పెడతారు. సరేనా? మరి రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? ఉంటానండి, బాయ్.